సూపర్ స్టార్ రజనీకాంత్ పారితోషికంతో మళ్ళీ ఆసియా నంబర్ వన్ అయ్యాడా? తన ఒక్క సినిమా కూలీకి రెండు వందల ఎనభై కోట్లు తీసుకుపోతున్నాడు సూపర్ స్టార్ రజనీకాంత్. గతంలో తనే ఆసియా నంబర్ వన్ అనిపించుకున్నాడు. కానీ మధ్యలో ప్రభాస్ వచ్చాకే సీన్ మారిపోయింది. రెబల్ స్టార్ పారితోషికం ఇండియాలోనే కాదు ఆసియాలోనే ఎవరు తీసుకోలేనంతగా పెరిగిపోయింది. కట్ చేస్తే ప్రభాస్ ని రజనీ మించాడంటున్నారు. నిజమేనా? ఇంతకీ కొత్త రెమ్యునరేషన్స్ లిస్ట్ ఏంటి? టాప్ లో ఎవరున్నారు? Take a look.
Super star Rajinikanth రెండు వందల ఎనభై కోట్ల రెమ్యూనరేషన్తో ఏసియాలోనే నెంబర్ వన్ అంటున్నారు. ఎప్పుడో పదేళ్ల క్రితం ఈ మాట విన్నాం. మళ్ళీ ఇప్పుడు రజనీకాంత్ ఏషియా నెంబర్ వన్ అంటున్నారు. రెండు వేల పదిహేనులో బాహుబలి వచ్చింది. ఆ తర్వాతే సౌత్ హీరోల స్థాయి పెరుగుతూ వచ్చింది. రెండు వేల పదిహేనులో ప్రభాస్ పారితోషికం జస్ట్ పదిహేను కోట్లు. బాహుబలి టూకి డెబ్బై ఐదు కోట్లకు రీచ్ అయ్యాడు. ఆ తర్వాత సాహోకి వంద కోట్లు, రాధేశ్యామ్కి నూట యాభై కోట్లు అందుకుని కల్కికి రెండు వందల కోట్లు తీసుకున్నాడు అన్నారు. రెండు వందల కోట్ల రెమ్యునరేషన్ అంటూ వచ్చిన వార్త ఏడాది క్రితం సెన్సేషన్ అయింది. అప్పటికి రజనీకాంత్ పారితోషికం నూట ఇరవై ఐదు కోట్లే. అంటే ఖాన్లు కపూర్లు అందరూ నూట ఇరవై కోట్ల లోపు రెమ్యునరేషన్ తీసుకుంటుంటే రజనీకాంత్ ఒక్కడే నూట ఇరవై ఐదు నుంచో నూట నలభై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నాడు. అలాంటి టైంలో ప్రభాస్ నూట యాభై కోట్లు, రెండు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకోవడం అంటే రికార్డే. అలా ఆసియా నెంబర్ వన్ అయ్యాడు ప్రభాస్. కట్ చేస్తే ఇప్పుడు లోకేష్ మూవీ కూలీకి రెండు వందల అరవై నుంచి రెండు వందల ఎనభై కోట్లు తీసుకుంటున్న రజనీ అన్నారు. అంటే చైనా హీరో జాకీ చాన్ కంటే రెండు రెట్ల పారితోషికం తీసుకుంటున్నట్టే. చరణ్, ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ తర్వాత వంద నుంచి నూట ఇరవై కోట్లు తీసుకుంటుంటే పుష్ప టూకి బన్నీ వంద కోట్లు తీసుకున్నాడు. ఇక పవన్, మహేష్ ఇద్దరు నూట నలభై నుంచి నూట అరవై కోట్లు తీసుకుంటున్నారు. రాజమౌళి మూవీకి మహేష్ ఇప్పుడు రెండు వందల కోట్లు తీసుకుంటున్నాడు అంటున్నారు. అయితే ఇక్కడ కథలో ట్విస్ట్ ఏంటంటే సలార్ టూకి, స్పిరిట్కి, అలానే హనూర్ రాఘవపూడి సినిమాలకు మూడు వందల కోట్ల చొప్పున ప్రభాస్ రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట. ఇదే నిజమైతే రజనీకాంత్ కంటే ఇరవై కోట్లు ఎక్కువే. అలా చూస్తే Asia number one rebel star Prabhas అవుతాడు. అంతేకాదు రెండు వందల కోట్ల రెమ్యునరేషన్తో ఒకసారి ఏషియా నెంబర్ వన్ అనిపించుకున్న ప్రభాస్ ఇప్పుడు రజనీకాంత్ని మరోసారి బీట్ చేసి మూడు వందల కోట్లతో ఏషియా నెంబర్ వన్ స్థానంలో కూర్చునే ఛాన్స్ ఉంది.